మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలం అవుతున్నాయని ఐద్వా రాష్ట్ర కార్యదర్శి మల్లు లక్ష్మి అన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన నాటి నుండి మహిళలపైన దాడులు, అత్యాచారాలు, హత్యలు రోజురోజుకి పెరిగిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. మంగళవారం తిప్పర్తి మండల కేంద్రంలోని నర్రా రాఘవరెడ్డి స్మారక భవనంలో ఐద్వా జిల్లా స్థాయి శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఐద్వా రాష్ట్ర కార్యదర్శి మల్లు లక్ష్మి మాట్లాడుతూ, ప్రతిరోజు ఎక్కడో ఒకచోట మహిళలపై లైంగిక దాడులు జరుగుతున్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడంలో పూర్తిగా విఫలమైపోయాయని విమర్శించారు. మహిళలను నేటి ఆధునిక సమాజంలో కూడా వంటింటికి పరిమితం చేయాలన్న ఆలోచనలో ఈ సమాజం ఉందన్నారు. మహిళలని మగవారి బానిసలుగా చూస్తున్నారే తప్ప ఈ సమాజ అభివృద్ధిలో భాగస్వామిని చేయడం లేదన్నారు. పాతకాలపు మతాచారాలను ముందుకు తీసుకువచ్చి మహిళలని చిన్నచూపు చూస్తున్న ఈ ప్రభుత్వానికి ఐద్వా సరైన గుణపాఠం చెప్తుందని హెచ్చరించారు. ఐద్వా నల్గొండ జిల్లా కార్యదర్శి పాలడుగు ప్రభావతి మాట్లాడుతూ, మండల కేంద్రంలో ఐద్వా శిక్షణా తరగతులు జరుగుతున్నాయని, ఈ శిక్షణా తరగతుల్లో మహిళల పట్ల జరుగుతున్న దాడులను ఎలా ఎదుర్కోవాలి, సంఘం బలోపేతం కోసం ఎలా ఉండాలి అనే అంశాలతో పాటు మహిళలని చైతన్యవంతం చేయడం కోసం నిర్వహించే ఈ శిక్షణా తరగతులు ఉపయోగపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షురాలు పోలబోయిన వరలక్ష్మి, జిల్లా సహాయ కార్యదర్శి కొండ అనురాధ, జిట్టా సరోజ, నిమ్మల పద్మ, జిల్లా నాయకురాలు తుమ్మల పద్మ, నాగమణి, పాదూరి గోవర్ధన, సుల్తానా, కారంపూడి ధనలక్ష్మి, ఐద్వా తిప్పర్తి మండల కార్యదర్శి జంజరాల ఉమా, అధ్యక్షురాలు మాలె భార్గవి, అరుణ, ఊర్మిళ, పోకల ఝాన్సీ, మంగమ్మ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా రోజుకి మహిళలపైన ఎనభై ఆరు లైంగిక దాడులు జరుగుతూ ఉన్నాయి. సంవత్సరానికి ముప్పై వేల మంది అమ్మాయిలు అక్రమ రవాణా ఊబిలో చిక్కుకుంటున్నారు. బాల్య వివాహాలు జరుగుతూ ఉన్నాయి, భ్రూణ హత్యలు జరుగుతూ ఉన్నాయి, యాసిడ్ దాడులు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని అరికట్టడంలో ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం పూర్తిగా విఫలమవుతున్నటువంటి పరిస్థితి. మహిళలపైన లైంగిక దాడులు జరుగుతూ ఉంటుంటే ఆ దాడుల్ని అరికట్టేటటువంటి విధి విధానాలు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ బీజేపీ పాలిత రాష్ట్రాలలో మహిళలపైన ఎక్కువ లైంగిక దాడులు జరుగుతూ ఉన్నాయి. మొదటి స్థానంలో ఉన్నదని ప్రభుత్వ లెక్కలే చెప్తా ఉన్నాయి. అట్లాగే అహ్మదాబాదులో మహిళలు అనేక రంగాల్లో ముందుకు పోతున్నారు, అనేక విజయాలు సాధిస్తున్నారు. ఇంకా మహిళల పట్ల వివక్షత, అణచివేత కొనసాగుతూ ఉంటుంటే అహ్మదాబాద్లో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వంలో మహిళలు ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదు, ఇంటి నుంచి బయటికి వెళ్తే లైంగిక దాడులు జరుగుతూనే ఉంటాయి అని పోస్టర్లు పెద్ద ఎత్తున పెట్టారు. ఎంత అన్యాయం ఇది! అక్కడ ఉన్నటువంటి ఐద్వా గాని ఇతర మహిళా విభాగాలు పెద్ద ఎత్తున పోరాటం చేసి అక్కడ పోస్టర్లు తీసేశారు. బీజేపీ ప్రజాప్రతినిధులు ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, మహిళలు వేసుకునేటటువంటి వస్త్రధారణ వల్లనే ఇవాళ మహిళల పైన దాడులు జరుగుతూ ఉన్నాయని బీజేపీ ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు, మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు ప్రొద్దులేస్తే బేటీ పడావో బేటీ బచావో అని మాట్లాడతారు. మరి మహిళల రక్షణ భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత మీది కాదా అని మేము అడుగుతా ఉన్నాం. మహిళా అభివృద్ధి మాధ్యయం, మహిళా సాధికారిత అని ఎక్కడ ఉపన్యాసాలు చెప్పినా మాట్లాడుతుంటాడు. కానీ మహిళల్ని కించపరిచేటటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు మాట్లాడితే వాళ్ళ నోటికి తాళం వేసే విధంగా మాత్రం మాట్లాడాడు. అందుకే మేము అడుగుతా ఉన్నాం, భవిష్యత్తులో మహిళల గౌరవంగా జీవించే హక్కు మాకు కావాలి. మహిళల ఔన్నత్యాన్ని, మహిళ చేసేటటువంటి త్యాగాలని పాఠ్యాంశంలో మీరు జోడించాల్సినటువంటి అవసరం ఉందని బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే రాష్ట్రంలో కూడా మన రేవంత్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కట్టించిస్తానన్నారు. కానీ ఇంటి స్థలాలు లేనటువంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ముప్పై లక్షల మంది ఉన్నారు, అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నారని కేసీఆర్ గారి హయాంలోనే కుటుంబ సమగ్ర సర్వేలో తేలింది. అందుకే మేము ఐద్వా ఏం చెప్తా ఉన్నామంటే ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం లేనటువంటి వాళ్ళకు నూట ఇరవై ఐదు గజాల ఇంటి స్థలం ఇచ్చి వాళ్ళకి ఐదు లక్షల ఇంటి ఆర్థిక సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని డిమాండ్ చేస్తా ఉన్నాం.
తిప్పర్తి హెడ్ క్వార్టర్లో ఐద్వా జిల్లా స్థాయి శిక్షణా తరగతులు జరుగుతూ ఉన్నాయి. మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, అవేర్నెస్ అంటే భవిష్యత్తులో మహిళల్ని చైతన్యవంతం చేయడం కోసం ఈ క్లాసులు ఉపయోగపడతాయని చెప్పేసి మరి ఈరోజు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఈ క్లాసులకి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు మల్లు లక్ష్మి గారు కూడా వచ్చారు. సంఘం సంఘ నిర్మాణం క్లాసు కూడా చెప్పడం అనేది జరుగుతూ ఉంది.